సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత గాదరి కిషోర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ మహావృక్షం, తెలంగాణ జాతిపిత, అలాంటి కేసీఆర్ ను తెలంగాణలో లేకుండా చేస్తావా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఏడాది కాలంలోనే రేవంత్ పాలనపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారన్నారు. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి పదవిని చూసి గౌరవిస్తున్నామన్నారు. రైతులను, అన్ని వర్గాలను మోసం చేస్తున్న వ్యక్తి రేవంత్ అని ఆరోపించారు. ప్రభుత్వాన్ని నడపడం చేతకాకపోతే దిగిపో అంటూ మండిపడ్డారు.
కాదు, తులసి వనంలో గంజాయి మొక్క లెక్క రేవంత్ రెడ్డి అంటాడు, వాడు గంజాయి మొక్క. ఎంతో కేసీఆర్ గారి కంటే గొప్పగా చేస్తాను అనుకోని పొరపాటున నమ్మి ప్రజల్ని కోటేసి గెలిపిస్తే వాళ్ళ రక్తం తాగుతున్నటువంటి పరిస్థితి. ఏడికి పోయినా ఒకటే చర్చ, ఎవరిని మందలించినా ఒకటే చర్చ. పోయి ఇప్పుడు నేను ఊళ్ళో తిరుగుతుంటే కూడా సార్ వీడిని 4 ఏళ్ళు భరించాల్సిందేనా సార్, మధ్యలో కూడా వీడు వాళ్ళు అడిగే ప్రశ్న, మరి ఎట్లా 5 ఏళ్ళకి కోటేసి మీరు 4 ఏళ్ళకి మధ్యలో ఎట్లా పోగొట్టాలి, మనం ఏం చేద్దాం మనం అంటే ఏడాది కాలంలోనే నీ దినాలు నీ సాగు కోరుకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది అంటే దయచేసి ఆలోచించుకో అంటున్నా. కేసీఆర్ గారు గుర్తు లేకుండా చేయాలంటే కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసే ప్రయత్నం చేయాలి. కేసీఆర్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జరగదు. మాట్లాడడంలో నీకంటే ఎక్కువ మాట్లాడవచ్చు. తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి గౌరవించాల్సి వస్తుంది, పదవి చూసి గౌరవించాల్సి వస్తుంది. కానీ నువ్వు మాత్రం పిట్టల దొర లేక తుపాకీ పట్టుకుని తెలంగాణ ఉద్యమకారుల మీద కాల్పు కాసిన నువ్వు నేను తెలంగాణ గురించి మాట్లాడు. దగాకోరు ప్రజలను మోసం చేసినటువంటి రైతు మోసకారైన రేవంత్ రెడ్డి నిన్న మీటింగ్ లో మాట్లాడుకుంటూ కేసీఆర్ అనే మొక్కని మళ్ళా మొలవనీయాట. రైతు బిడ్డగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తే.